వాలంటీర్ల జీవితాలతో చెలగాటమాడొద్దు, రాజీనామా చేసిన వారికి న్యాయం చేయండి. ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ అసోసియేషన్ డిమాండ్. 10 నుంచి మంత్రులకు ఫోన్లు అంటే పోస్ట్ కార్డుల ద్వారా వినతి. రాజకీయ పార్టీల మీరు చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీల స్వార్థం కోసం తమ జీవితాలతో చెలగాటమాడవద్దని ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ కోరింది. వాలంటీర్లకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ అసోసియేషన్ సమావేశం అయితే జరిగిందనమాట. వీరు ఏం చెప్తున్నారంటే ఎన్నికల హామీలో భాగంగా వాలంటీర్లకు వేతనాలు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు వారికి ఉద్యోగ భద్రత అయితే లేకుండా పోయిందని చెప్పేసి అన్నారన్నమాట. ఎన్నికల సమయంలో 1,00,000 మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారని, వాటిని బలవంతపు రాజీనామాలుగా పరిగణలోకి తీసుకొని తక్షణమే వారందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, municipal శాఖ మంత్రి నారాయణ, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ, పురపాలక, పంచాయతీ, సాంఘిక సంక్షేమ శాఖల మున్సిపల్ సెక్రటరీలు కూడా దాదాపు రాష్ట్రంలో 2.60 లక్షల మంది వాలంటీర్లు మెయిల్స్, పోస్ట్ కార్డులు రానున్నట్లయితే తెలిపారు. అయితే ఈ నెల 10 నుంచి 14 వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పడం జరిగింది. వాలంటీర్ అసోసియేషన్కి నూతన కార్యవర్గం కూడా ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. వీరు మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ నెల 14 లోపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాలంటీర్లకు న్యాయం చేస్తాము అంటూ చేస్తూ ప్రకటన రాని పక్షంలో ఆగస్టు 16 తర్వాత సీఎం, డిప్యూటీ సీఎంలకు వాలంటీర్ల నివేదన కార్యక్రమం అయితే నిర్వహిస్తానని కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు అందరూ కూడా అన్యాయం అయితే అయిపోయారని చెప్పేసి దీన్ని బట్టి అయితే అర్థమవుతుందన్నమాట. సో అది నిజమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.